విశాఖ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో వైసీపీ తరపున హేమా హేమీలను రంగంలోకి దించామని, మంచి మెజారిటీతో రాబోయే ఎన్నికల్లో రికార్డు సృష్టిస్తామని ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ అన్నారు. గతంలో నన్ను ఎంపీగా గెలిపించిన విశాఖ ప్రజలు ఈసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని, అలాగే విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్న బొత్స ఝాన్సీని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని ఎంవీవీ పిలుపునిచ్చారు. రాబోయే ఎన్నికల్లో విశాఖ గడ్డ మీద వైసీపీ జెండా ఎగరవేస్తామని విశాఖ ఎంపీ ఎంవీవీ ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు రేపో ఎల్లుండో నోటిఫికేషన్ రాబోతా ఉంది. మనం బాబు ఓయ్ దయచేసి పక్కన అటు పక్కన అందరూ కూడా ఏకాకులు చేసి మన జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళందరూ ఊకుమ్మడిగా మన జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారి మీద మన ముఖ్యమంత్రి గారు ధైర్యంగా నిలబడ్డారు.